అమ్మ పదండి బయలుదేరదాం. ఇంకా బయలుదేరదాం అంటే ఎక్కడికో అనుకున్నారు కనుక పైకి అప్‌స్టైర్‌కి. అవును.
ఒరే పక్కన
అందరం ఇప్పుడు పైకి. ఎవరి పిల్లలకి వాళ్ళు అన్నాలు పెట్టుకుంటున్నారు. అమ్మ త్వరగా త్వరగా ఫినిష్ చేసుకుని రండి, పైకి రండి. యష్నా, యష్నా పాప హాయ్. కోడి ఉందంట అక్కడ. ఇక్కడే అమ్మా, ఇక్కడే. ఇది చూడు యూనిఫామ్లు, నలుగురికి ఒకటే డ్రెస్సులు అంట.
ఈరోజు మా ఆడపడుచులందరికీ అన్నయ్య గారికి బట్టలు పెట్టుకుంటున్నాం అనమాట అండి. అంటే ఆల్రెడీ ఊరు వెళ్ళిపోయిన వాళ్ళకి ముందే పసుపు కుంకుమ బట్టలు పెట్టే పంపించాను. మా ఆడపడుచులు మాధవి, తులసి, శంకరు, సంధ్య, రమ్య, మా అల్లుళ్ళు, పిల్లలు ఇట్లా ఉన్నారు కదా, అందరికీ కూడా ఈరోజు బట్టలు పెట్టే కార్యక్రమం. అది పైన మా అత్తయ్య గారు మామయ్య గారు విగ్రహాలు ఉన్న దగ్గరే ఆ హాల్లోనే పెడుతున్నాం అనమాట అండి. ఎందుకంటే పెద్దల ఆధ్వర్యంలోనే మేము ఇట్లా బట్టలు పెట్టుకుంటున్నాం అన్న భావన కలిగే విధంగా మేము పైనే ఏర్పాటు చేసుకున్నాం అనమాట. జెంట్స్కేమో ప్యాంటు షర్టు, ఆడపడుచులందరికీ కూడా శారీసు, ఇట్లా ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా ఎవరి పేరుకి వాళ్ళకి ఇట్లా పెట్టేసేస్తూ ఉన్నాం అనమాట అండి. ఒక్కొక్క పేరు వచ్చి కూర్చుంటే మేము బట్టలు పెట్టేలాగా, అట్లనే లాస్ట్కి మా బట్టలు వాళ్ళందరి చేతుల మీద తీసుకునేలాగా ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట అండి. మేము కట్టుకున్న చీరలు గమనించారా అండి? మనోదిన, బుజ్జోదిన, నేను, విజయమ్మ అందరం కూడా ఒకే రకం శారీస్, కలర్స్ మాత్రం చేంజ్ ఉన్నాయి. ఈ శారీసు యష్నా పాప బారసాలకి మా హైమా పెట్టిందనమాట అండి. అందరికీ అన్ని రంగులు పెట్టింది. సరే సరదాగా ఆ చీరలే ఇప్పుడు మేము కట్టుకున్నాం అనమాట. అలాగే ఇప్పుడు నేను తీసిన చీరలు కూడా వదిన వాళ్ళందరికీ కూడా ఒకే రకమైన మంగళగిరి పట్టు, నిజాం బార్డరు, ప్రాసెస్డ్ కలంకారీ శారీస్ తీసాను అనమాట అండి. పెడనలో తీసాను. ఆ శారీస్ వదిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చినాయి. ఈ డిజైన్ పెద్దదైపోతుందని సంధ్యా రమ్య వాళ్ళు ఎప్పటి నుంచో ఆవుల చీరలు అడుగుతున్నారండి. వాళ్ళిద్దరికీ మాత్రం 2 ఆవుల చీరలు తీశాను. మంగళగిరి ప్రాసెస్డ్ శారీసే.
మిగతా అందరికీ కూడా సెలక్షన్ వాళ్ళే చేసుకున్నారు. మీరు చూశారు కదండీ! పిల్లలందరికీ కూడా మంచి చీరలే, కాస్ట్‌లీవే. ఫ్యాన్సీ శారీస్ అన్నీ వాళ్ళు కట్టే విధంగా వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారనమాట అండి. ఈ శారీస్ అన్నీ కూడా జెంట్స్ బట్టలు ఒక్కొక్క శారీ అన్నీ వరుసగా పెడుతున్నామనమాట.
అది చూడు రా.
ఇందాక
ఎలా చూడండి. ఎలా కూర్చుందో.
ఎలా కూర్చోవాలో ఎవరు చెప్పారు నీకు?
ఆ?
ఇన్సెట్ అయిపోయావు అంతే కరెక్ట్గానే.
ఆ! ఎలా కూర్చుందో చూడండి. అయ్యగోండి అందరికీ. అందరూ రెడీ. వస్తున్నారా? ఆనుమాయ. ఏమండి రండి.
Start music.
అందరూ కూడా వచ్చేయండి వదిన వెనకాల.
స్టార్ట్ చేసా.
ఇలా సైడ్కి వచ్చేయండి.
వద్దులే అమ్మా, వద్దులే, ఇద్దరిద్దరుగానే ఇచ్చేసాను.
ఇద్దరిద్దరేనా?
వద్దు.
ఓకే.
స్టార్ట్ చేయి.
ఎనిమిదివే కదా.
ఏంటి 11? 10కే?
నాకే అదే నాకే.
10:20.
అయ్యేమో అన్నయ్యకి
బాబా నాకు వేస్తారే.
వేస్తారు వేస్తారు. అయ్యి అన్నయ్యకి ఇవ్వండి.
చెంగు పట్టాలి లేకపోతే మామూలు
దా.
నేనేం చేయాలి?
ఏం కాదు, ఏం
<laughs>
చెంగు
ఓకే.
ఓకే, ఒకసారి నుంచండి, పక్కన పక్కన నుంచండి ఒకసారి.
ఇక ఆగు.
చెయ్యమని అన్నయ్య ఒక్క నిమిషం ఇలా నన్ను.
డాడీ ఒకసారి అక్కడే నుంచండి, డాడీ అక్కడే నుంచండి.
చాలు.
దా, అటు అటు
డాడీ మామయ్య పక్కన నుంచి, మామయ్య
కాదు కాదు.
ముందు మా పెద్దన్నయ్య గారికి, వదిన గారికి బట్టలు పెట్టిన తర్వాత నెక్స్ట్ సంధ్యా శ్రీధర్‌కి బట్టలు పెట్టాము. ఎందుకంటే శ్రీధర్ గారు ఇప్పుడు ట్రైన్ టైం అయిపోతుంది. ఆయన హైదరాబాద్‌కి రిటర్న్ అయిపోతున్నారనమాట అండి. అందుకనే పెద్దల్లుడు గారికి పెట్టి నెక్స్ట్ శ్రీధర్ గారికి బట్టలు పెట్టేశామనమాట అండి.
నా బుడ్డి నాన్నదా, నా చిన్ని కన్నయ్య, నా బంగారాలు, నా బంగారాలు.
చెంగు పట్టమ్మా ధన్యమ్మ, చెంగు తిప్పు.
అటు నుంచి చెంగు తిప్పుకో. నలుగురికి వెయ్యాలి.
ముందు వాళ్ళ అమ్మ నాన్నకి
శ్రీధర్కి ఇవ్వండి. వదిన ఇది పట్టు. అటు ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి ఫస్ట్.
ముందు బట్టలు బట్టలు డాడీ ఫస్ట్.
బట్టలు ఇవ్వండి. ఇదిగో వాడికో జత ఇవ్వండి.
ఆళ్ళ బట్టలు, ఆళ్ళ బట్టలు, ఆళ్ళ బట్టలు డాడీ ఆగండి.
వేస్తే వేద్దాంలే, పర్లేదు.
కాళ్ళకి దండం పెట్టండి తాతగారు.
అదే అప్పుడు వెయ్యాలి.
ఇంకో నక్షత్రం ఇచ్చింది ఇచ్చింది వచ్చింది.
కాళ్ళు అన్నం పెట్టండి మీరు.
నాన్న అందా ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
నాన్న.
ఆ! అది. ఆ!
ఆగండి, నుంచొని నుంచోండి ఒకసారి.
ఒకసారి నుంచోండి.
పర్లే పర్లే, నుంచోండి.
ఇద్దాంలే కవర్. వచ్చిందా? ఫోటో వచ్చింది. వచ్చిందా? చెప్పాలండి మాకు.
ఓకే.
Okay. Good. మీ
నుంచున్నాక
అది తీయండి, అది రకం.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం, ఇది రన్నింగ్లో ఉంది. ఎప్పుడెళ్తే ఇంకా కంపు అవుతుంది. కనిపించిన వాళ్ళకి కూడా కనిపిస్తుంది.
హ్మ్.
అన్నయ్య వదిన కదా, అన్నయ్య వదిన కదా మీరు.
అన్నయ్యకైనా? ఆ!
కెమెరా.
చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అన్నయ్య వదిన.
ఇదిగో నువ్వు అందరి దగ్గర కూర్చో, మీ ముగ్గురికి ఫోటో తీస్తాను, ఒకేలా తీసుకున్నారు కదా.
ఆ! ఇదిగోమ్మ. అన్నయ్యకివ్వండి ఫస్ట్. Thank you అన్నయ్య. <chuckles> ఆ! ఉండు, ఆయన పెట్టొచ్చు.
కాళ్ళకి దండం పెట్టు.
మణమ్మకెయ్యండి. హ్మ్.
నిన్ను నూరేళ్ళు చల్లగా ఉంటుంది.
మీరు కూడా అలా ఉండి మమ్మల్ని ఇలాగా ప్రతి సంవత్సరం పిలిచి చక్కగానే ఈ వైభవం అంతా చేయండి.
ఫోటో తీచెల్లి ఇందులో నా ఫోన్ వస్తుంది.
షూర్. షూర్.
ఓకే.
ఓకేనా? ఓకే. ఓకే వదిన. నెక్స్ట్
07445.
మీరు పెట్టుకోలేదేంటండి బొట్టు?
వాడు ఏంటి బయటకు వెళ్ళాడా? అరే చిన్నాన్న దగ్గరికి వెళ్ళాడా?
ఆయన ముందే వెళ్తారు మామయ్య, ఆఖరి నిమిషం వరకు ఉండాలంటే
అవునవును, ఎవరన్నా ఇప్పుడు ఆ పొజిషన్లో మనం ఉన్నా టక్ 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 లాగుతారు. మనం పైన అలాగే చెప్తాం.
అన్నయ్యకేనా? మీరు తీసుకున్నారా? అన్నయ్య మీరు తీసుకోండి. అన్నయ్యకి ఇవ్వండి. అన్నయ్యకి ఇవ్వండి ఫస్ట్. ఓకే. బుజ్జీలకి వెయ్యండి మీరు.
నిన్ను నూరేళ్ళు చల్లగా ఉంటుంది.
అన్నయ్యతో వేయించుకోండి.
ఏంటి దండం పెట్టు.
నువ్వు పెద్దదానివే.
నుంచున్నాక ఫోటో తీస్తా.
మీరు పెద్దోళ్ళు.
Daddy smile.
Okay.
Okay done.
అయ్యమ్మా.
బెడ్రూమ్లో బెటరా? బెడ్ మీద బెటరా?
సంజయ్, గృహప్రవేశం వచ్చినప్పుడు ఎక్కించాను నేనే.
అయితే
అవునా బాబాయ్? అవును అవును.
ఆ! మీరు తీసుకోండి. నాకన్నా పెద్ద ఆయనే. నేను అయ్యమాకేస్తాను. అవి లాగేస్తుంది, జాగ్రత్త.
యష్నా, యష్నా,
అక్షంతలేయండి. ఏమండి, అక్షంతలేయండి.
ఇదిగో ఆ వచ్చింది చూడు, కవ్వు వచ్చింది. యష్నా కవ్వు వచ్చింది చూడు.
నేను హైమాకేస్తా. ఉండండి శ్రీధర్ గారు.
దామ్మా.
అదల్లా.
అమ్మ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు. ఏమండి రండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి రస్తు.
ఆ గిన్నె ముందు చేతిలో గిన్నె.
తీసుకో తీసుకో. అయ్యో
ఉపేసింది.
దానికి ఒకసారి చూడ.
ఒక్క నిమిషం మామయ్య, ఒక్క నిమిషం.
మాస్టర్ గారు.
లేదో
Okay sir, okay smile. Okay
ఓకేనా? అక్షంతలు తీసుకోండి. ఇవి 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 అది పసుపు.
అన్నయ్య బొట్టు.
ఉండండి, బొట్టు పెట్టించుకోండి.
డాడీ బొట్టు పెట్టండి అన్నయ్యకి. మమ్మీ పెడుతుందా? ఓకే.
ఉండండి, బొట్టు ఉంచుకోండి.
ఇద్దరికి మేమే వేసేది. ఉండమ్మా, బట్టలు తీసుకుని పెడతాం.
ఆగండి ఆగండి, బట్టలు పెట్టాక పెడతారు కానీ.
ఉండండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి. ఓకేనా? ఏమండి రండి, అలా అమ్మాయి దండం పెట్టుదండి.
కింజలేది రే, కింజలేదురా, కింజలేదు.
సంతోషంగా ఉండండి అమ్మ.
అందరూ పారిపోతున్నారు ఏంటో.
ఇటు చూడండి, ఇటు చూడండి
పొట్టలాగా
అన్న, ఇటు చూడండి.
హుప్పు చేయాలి, హుప్పు.
ఓకే కూర్చోండి ఇద్దరు ఆసీనులు కండి.
కూర్చోండి.
ఏదోటి పెట్టాయమ్మా, అమ్మ ఏదోటి పెట్టాయి.
ఏదో ఒకటి పెట్టైనా ఓకే. నానా రండి.
బొట్టు పెట్టించుకో, బొట్టు పెట్టించుకో, అమ్మమ్మ చెప్తుంది.
జుట్టు అడ్డొచ్చేస్తుంది వీడిది. జుట్టు చూడమ్మ. అబ్బో అలా చూడు.
ఆడు చూడు జుట్టు పెట్టుకొని రెడీగా ఉన్నాడు.
అలాగే ఎవరికాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు.
Very good boy Shannamma, good boy. ఆయనకి ఇవ్వండి, ఇవ్వండి అల్లుడు గారికి.
మళ్ళీ అక్షంతలు వేద్దా?
ముందు ఇచ్చి
ముందు బట్టలు పెట్టలేదు.
ఓకే.
షన్ను నీకు కూడా న్యూ dress.
షన్నమ్మ, షన్నమ్మ నీ dress, new dress, oh good. రండి. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
Thank you చెప్పరా
సుఖంగా సంతోషంగా ఉండండి.
రే షన్ను, thank you చెప్పరా, thank you చెప్పు.
షన్నమ్మ దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, కాళ్ళకి దండం పెట్టు.
అమ్మ తాత కాళ్ళకి
అమ్మ నా బంగారమే. ఇక్కడ ఇక్కడ
బంగారు మనవడారు వీడు, నా బంగారం.
అమ్మమ్మకి, అమ్మమ్మకి ఇక్కడ రా. కాళ్ళు కనపడాలా? నా కన్నయ్య, నా బంగారం. ఓకే నాన్న, ఫోటో దిగుదాం.
నుంచోండి నుంచోండి.
షన్నీ పట్టుకో షన్ను.
షన్ను నుంచో, ఫోటో దిగాలి.
అలా
దగ్గరకు నుంచునా, స్మైల్.
కలుపు అమ్మా, పాప వస్తుంది.
షన్ను ఇటు చూడు.
దా
ఓకే.
ఓకేనా? ఇగో బట్టలు పుచ్చుకోండి. బొట్టు బొట్టు.
మణి మణి చెంగు పట్టాలి.
నీకా బొట్టు అయితే టికా.
అదిగో
మా ప్లాన్లు మాకు ఉన్నాయండి.
అచ్చుడు అచ్చుడు.
మేము
దా అది పట్టుకోండి. అదే అది వాడికి ఇవ్వండి, వాడికి ఇవ్వండి.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అమ్మా
చీటిదే మాది చీటేది
దమ్మా. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సుఖంగా సంతోషంగా ఉండండి.
ఇదిగో పడుకో.
అది చూడాలి, నాన్న కూడా సర్ది పట్టుకుంది.
నా బంగారం, నా బంగారం.
హరిణి హరిణి
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దానికి వింతగా ఉంది, చూస్తుంది. నుంచోరా, నుంచో అమ్మ. సారీ అమ్మ,
దాని లంగ పెట్టు.
అందులో
ఓకే.
Okay done.
హ్మ్. దా.
చెంగుపట్టమ్మా.
స్టార్ట్ చేయి.
చిన్నది పెడతాను
అది ఇప్పుడు జిమ్మిచునే, జిమ్మిచునే అది కూడా అంటున్నా.
ఇదిగో. అక్షంతలు వేయండి, నాకు కూడా ఇవ్వనుకోండి.
మెసేజ్ బెటరా?
సుఖంగా సంతోషంగా ఉండమ్మా, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. మేమే కాళ్ళు అందుబాటులో పెట్టాం,
కొంచెం కాళ్ళంటూ అనుకూలంగా పెట్టండి మా అక్కకి.
అందుబాటులో పెట్టామమ్మా కాళ్ళు అందుబాటులో పెట్టాం.
నుంచి అలాగండి.
అదే లేదు అది.
ఓకే, ఇంకా
ఓకే.
ఏంది మనోళ్ళేదే?
ఏరి వాళ్ళ డాడీ వెళ్ళే హడావిడిలో ఉన్నారు వాళ్ళు.
మనోళ్ళ
ఇదిగో నాన్న, నన్ను అక్షంతలు వేయండి.
డాడీ యాక్షన్ తెలిసింది.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
చాలు
కాళ్ళకి దండం పెట్టు అన్నయ్యకి, నాకు కూడా పెట్టు, నాకు కూడా పెట్టు. అందరికీ సహాయపడుతూ నాన్న మంచిగా సుఖంగా సంతోషంగా ఉండు.
బాబాయ్ నుంచి ఫోటో దగ్గర ఉండు.
ఓకేనా?
డాడీ దగ్గర చేరండి బాబాయ్ దగ్గరికి.
మా మా ఇంటి డాక్టర్ గారు ఈయన.
ఆ వాష్ బేసిన్ దగ్గర వెళ్ళిపోతారు.
ఓకే,
ఓకే నాన్న.
ఫస్ట్ బొట్టు.
కొద్దిగా ఇదిగో వెడల్పుగా ఉండండి అందరూ.
చెమట పట్టించే వదిలికి.
అక్కడ దీపం ఉంది, అక్కడ దీపం ఉంది కదా నానమ్మ తాతయ్య దగ్గర.
అవును, ఫ్యానే లేదు కదా ఇక్కడ. అమ్మా దా.
చెల్లి వచ్చి
మీరందరూ కూడా చెయ్యి.
ఆల్ లేడీస్ ఇటు, ఆల్ జెంట్స్ ఇటు.
పాండు బాబాయ్ రండి.
అక్షంతలు వేసారు అన్నయ్య. ఓకే, నో ప్రాబ్లం.
బాగా
అందరూ వేద్దరు కానీ అందుకని
బట్టలు పెట్టేశాక అందరికి ఒకేసారి ఇచ్చేస్తాను. చెల్లి క్రాస్గా నుంచోండి.
రైట్ రైట్ రే రే నానాజీ చూడు.
బాబాయ్
పళ్ళు పెట్టండి, పళ్ళు పెట్టండి.
త్వరలో తాంబూలం చెల్లి
ఓ తాంబూలం పెట్టు. దా అమ్మ తులసి, దా దా
మరి మా చేతి ఇప్పిస్తున్నారు సొమ్ము
ఇది అటు పెట్టు,
దా
ఒకటిది సోకు ఒకటిది.
ఇటు వచ్చాను, అటు వెళ్ళిపోవచ్చు బాబా.
దా. ఆదినారాయణ గారి సొమ్ములు ఇగో ఉన్నారు కదన్నయ్యా.
మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు పెడితే
రారా
దా ఉండమ్మా ఉండు.
అటు
మణి, అది మణి, మణి.
ఓకే, దా అందులో పడదు.
అచ్చండి.
ఓకేనా?
అందరు ఇక్కడ కూర్చోండి.
ఇక్కడ ఇక్కడ కూర్చో,
ఓకే అమ్మా, ఓకే,
తను కింద కూర్చో.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
మనం నిలబడదాం. ప్రేమకు కూడా ఇచ్చేస్తే
నెక్స్ట్ బాబాయ్.
అదిగో బట్టలు అందుకోండి.
అది ఆపారా?
ఇగో ఇగో ప్రేమ
ఆపలేదు, నువ్వు కూర్చో, నీది ఉంది.
అమ్మా కూర్చో. అయ్యి
బాబాయ్ డ్రెస్ మన చేతి.
రామగారికి అన్నా వదిలేదు సార్. అది
వద్దులే, మీరు ఇవ్వండి బా,
మీరే ఇవ్వండి.
మీరే
ఇవ్వండి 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 బావలు ఇవ్వండి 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 అన్న. దా కూర్చోండి
మీరు నలుగురు ఇచ్చేయండి.
అమ్మ, పట్టుకో.
నించోండి. ఏ రమ్య ముందుకు రా.
ఇది అక్కడ పెట్టు.
ఏ రండి చెయ్యి.
అక్షంతలు ఇవ్వద్దు
సరే అటు తప్పరా కెమెరా.
అన్నయ్య.
బావలో బావలు సయ్యా.
సై
షన్ను నువ్వు అడ్డొస్తున్నావు షన్ను బాబాయ్కి.
శ్రీధర్ గారు ఇగోండి ఇగోండి.
అందరేసేచ్చు బాబాయ్కి.
అది ఫిక్స్ అయిందా?
అయ్యింది. ఓకే, వేయండి అక్షంతలు వేయండి.
అక్షంతలు వేసేయండి మా శ్రీధరమా, అక్షంతలు వేసేయండి.
వేస్తారు.
నువ్వు అది ఎందుకు ఒలింపిక్ జ్యోతిలో పట్టుకున్నావు? ఒళ్ళో పెట్టుకో. ఇలా పెట్టుకున్నాడు
వాడు వేస్తాడంట.
లేచిపో పైకి.
రండి ఫోటోలకి. ఒక్కసారి ఫోటో దిగేస్తే అయిపోతుంది.
నేను అది ఆపి ఫ్రేమ్ సెట్ చేస్తాను, అంతలో మీరు లైన్ లో నుంచోండి అందరూ.
రే షన్ను, నువ్వు మాట వింటలేదురా.
ఓకేనా? అందరం వస్తున్నా?
అందరూ వస్తున్నారు.
షన్ను గారి బూతి టాక్ ఇచ్చేయాలి.
Okay
okay okay done. అందరికి
ఓకే, అందరూ పండగ ఎంజాయ్ చేశారు కదా?
జాగ్రత్త దిగదు. అదే చూసారా, మనం దండం పెట్టుకుందాం, దండం పెడదాం మనం మా నాన్నకి దండం. నీ ఆశీర్వాదమే అమ్మా ఇలాగా ఉంది.
వాళ్ళు చూడు కవర్లు ఇచ్చుకుని ఎలా బయలుదేరిపోతున్నారు. బాగున్నా అన్నారమ్మా. ముగ్గురు మూడు కవర్లు ఇచ్చుకొని టాటా బాయ్ బాయ్. పేరెంట్ అయిపోయిందా మా ఆయన్ని తీసుకున్నాం. పెడతాం ఇప్పుడు భోజనాలు, పదండి భోజనాలు పెడతాం.
6 అయ్యి ఇదొకటి, 6 ఇది 7. రండి
చాలా అందంగా ఉంటాయి.
అమ్మా, ఇంకో పీట ఉంది, తెచ్చేయ్. రండి, ఆనందంగా ఉన్నది. పదండి. భోంచేసి మళ్ళీ పైకి ఎక్కుదాం. దిగిపోయారు.
అమ్మ రండి, కిందకు వచ్చేయండి, నేను తీసుకుంటాను. మళ్ళీ భోజనం అయిపోతుంది, రండి పెట్టుకోమన్నాను.
అక్కడ గ్లాస్ ఎవరో పెట్టుకుంటారు నీళ్ళు.
ఇదిగో ఈ బుడంకాయలు ఇక్కడ, సాకేష్ సౌమితాళ్ళు అక్కడ. ఇదిగో ఈ టైమో ఇక్కడ ఇంకా పక్కలు వేసుకుంటున్నారు. రూముల్లో కొందరు రెడీగా ఉంది. ఇది పైకా, వీళ్ళు పైకి పై రూమ్లోకి. ఇదిగో ఇక్కడ కొందరు. ఓయ్ అది ఎలా ఉంది? ఇగో ఇయ్యి. ఇదో ఇగో మొత్తం చూడండి ఎంత బెడ్లు పరుపులు చూసావా? అంతే కదా మరి.
ఇచ్చారు తులసి, మనం పిల్లల్ని తెచ్చుకుంటే మంచాలు ఇస్తారు.
నువ్వు కూడా ఎవరినన్నా పిల్లల్ని తెచ్చుకో. ఐరన్ తెచ్చుకుంటే కోడలు పడుకుంటుంది కదా.
అందరూ ఇప్పుడు డిక్కీలో పిల్లర్స్ ఉన్నాయి మా డిక్కీలో.
మొత్తం
అక్కడ ఉంది పాదంటి దగ్గర ఉంది డిక్కీ కారు. ఆ కార్లో పిల్లర్స్
వద్దులే, సరిపోతాయిగా ఇంకా.
పరుపు ఎక్కడుంది? పరుపు ఎక్కడుంది?